వన్ వన్ వీక్ కింద మా సిస్టర్, మా అల్లుడు, కోడలు రైలు పట్టాల కింద చ- చనిపోవడం జరిగింది. ఆ విషయమే మేము ఇంటిలో పాది చావాల బతకాలన్నట్టు మేము ఉంటుంటే, మా మా బాధలు మేము పడుతుంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, ఆర్టీవీ, తొలి వెలుగు మరియు మనం టీవీ మరియు కొన్ని ఇతర యూట్యూబ్ ఛానళ్ళు నన్ను టార్గెట్ చేసి నా ఇది చేసి నా నా గురించే వాళ్ళు రాస్తూ ఉన్నారు. నిన్న ఇదే విషయమై మిత్రులు కొద్దిమంది మా ఆర్టీవీ నిర్మలని కాంటాక్ట్ కాగా ఆమె అనేది ఏంటంటే, నాకు ఇంటర్వ్యూ ఇస్తే నేను వదిలేస్తా, లేకుంటే నేను వదిలేయను. మా ఛానల్ ఓనరు రవిప్రకాష్ తెలుసు కదా ఆయన ఎట్లాంటి వాడో అని ఆమె వార్నింగ్ ఇస్తుందన్న. అయితే ఇప్పుడు తప్పు అనేది చట్టం చట్టం తన పని చేసుకుంటూ పోతూనే ఉన్నది. మేము గౌరవనీయులైన డిఎస్పీ గారు జావీద్ గారికి కానీ, సిఐ సాయిశ్వర్ కానీ, మరియు ఎస్ఐ గారికి కానీ, మహాదేవ్ గారికి కానీ మేము కాంటాక్ట్లో ఉన్నామండి. సార్ వాళ్ళు కూడా మా కాంటాక్ట్లో ఉన్నాడు. త్వరితగతిన నిజ నిజాలు నిర్ధారణ చేయాలని సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేసిన కూడా సార్ వాళ్ళు వాళ్ళు చురుగ్గా పనిచేస్తున్నారు. కానీ ఈ ఈ మధ్యలో కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానల్ నన్ను నన్ను బెదిరింపులకు గురి చేస్తున్నాయి. బాధితుని బాధితుని ఏ విషయం అడగాలి, నిందితుని ఏ విషయాన్ని అడగాలి కూడా తెలియదు. బాధితుని కాబట్టి నువ్వు వచ్చి నా నా విషయాలు ఏం తెలుసుకొని రాయి, ఏం తెలియకుండా నా అమ్మటే పడుతుంది ఆమె. ఆ ఆర్టీవీ తొలి వెలుగు అనేది, మనం టీవీ అనేది మా నా మీద, మా మదర్ మీద తమ్మునేల్స్ పెట్టుకుంటూ ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారని, మా మదర్ని అరెస్ట్ చేశారని, ఇంకేదో ఉందని, ఇప్పుడు ఇప్పుడు ఆర్టీవీలో మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఆల్రెడీ పిల్లలకు తెలిసిన రహస్యమని ఈ విధంగా మాట్లాడుతున్నారండి. మీడియా మీడియా వ్యవస్థ అంటే నాకు అపారమైన గౌరవం ఉంది, కానీ ఈ ఈ విధంగా కాదండి. లేని వారికి సాయం చేయండి, ఇంకేమైనా ఉన్నా చేయండి. మీరు ఆ పేర్లు పెట్టుకొని బ్లాక్మెయిలింగ్ చేయడము ఇంకోటి చేయడం మానుకోండి ఇవన్నీ. ఈ ఈ ఇప్పుడు ఈ వీడియో తర్వాత అయినా మమ్మల్ని వదిలేసి అసలు ఏం జరిగిందో నిజ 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 నిర్ధారణ చేయండి. అంతేగాని మా వెనకాల పడి, మా ఫ్యామిలీస్ వెనకాల పడి మమ్మల్ని కూడా రైలు పట్టాల కింద పడి పడేటట్టు చేయకండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. అయితే విషయం ఏమనగా సీఐ గారికి ఈ ఈ విషయాల మీద నేను కంప్లైంట్ చేయడానికి వచ్చాను గోవిందరెడ్డి సార్కి. సార్ ఏమన్నాడంటే, ఇది ఇక్కడ మనం ఈ ఇది డిఫమేషన్ కేసు వేసుకేసుకోవాలి, మీరు ఇక్కడ కంప్లైంట్ తీసుకోవడానికి ఉండదు అని అన్నారు. సార్ చెప్పిన ప్రకారం అడ్వకేట్ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నానండి. అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి క్లుప్తంగా ఛానల్ యాజమాన్యం మీద, యాంకర్ల మీద డిఫమేషన్ కేసు వేస్తాను. ఎన్ని సంవత్సరాలైనా కొట్టడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు నేను భయపడే వ్యక్తిని కాదు. మీరు ఏందో మీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. మీ ఛానల్ గొప్పతనం నా చెప్పడం నా దగ్గర కాదండి. మీరు మీరు గొప్ప ఛానల్ అయితే పది మందికి సేవ చేయండి, అంతేగాని తమ్మునేల్స్ పెట్టి తల్లికి తెలిసిన రహస్యమని, అన్నయ్య చంపిండని, ఇంకోటి ఇంకోటి అని పెట్టుకుంటూ ఏం ఇదా మీ బతుకు? ఇట్లా ఇట్లా నా బతికేది?
ఎక్కడైనా మానుకోండి. మీ యజమానికి చెప్తున్నాను. ఆ- ఆ- మిగతా ఛానల్ అందరూ ఆ, బాగా కవర్ చేస్తున్నారు. ఏ- మీడియా ఛానల్ అనేది క- కవర్ చేస్తేనే విషయం పది మందికి తెలుస్తుంది. పోలీసు వారు వేగవంతం చేస్తారు, కాదనట్లేదు. కానీ బాధితులు ఏందో నిందితులు తెలుసుకొని మీరు గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకొని చేయండి. ఆ పిల్లల్ని నేను పెంచానండి. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పిల్లల్ని నేను తీసుకొని పెంచాను. పెళ్లి చేశామనే పెళ్లి చేశామనే ఇదే కానీ మా అల్లుడు కోడల్ని మొత్తం నేను నేనే పెంచిన, నా చేతుల మీద పెంచిన. మా మదర్ నేను పెంచాను, నే- నే- మా మా మదర్ నేను పెంచాను. మా అల్లుడు వెళ్ళి మా ఇంట్లోకి వెళ్ళి ఒక వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. మా కోడలు వెళ్ళి టూ ఇయర్స్ మాత్రమే అవుతుంది. నా సంటి పిల్లలాగా నేను పెంచుకున్నానండి. మీ విషయం ఏమీ తెలియదు, ఏదో గగ్గోలు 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 పెట్టినట్టు మాట్లాడుతుంది ఆ యాంకర్ ఆమె. దయచేసి ఇది గమనించండి. ఇప్పటి నుంచైనా మానుకోండి. మీరు ఇంకేదైనా న్యూస్ వెతుక్కోండి. ఈ న్యూస్ ఈ ఈ న్యూస్ మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. చట్టపరంగా పోలీస్ వారు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత ఎవరు ఎవరు దోషులు అయితే వాళ్ళకు చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. అది నేనైనా ఎవరైనా, ఎవరు చట్టానికి ఎవరు అతీతులు కాదు. కానీ మీకు మీకు ఏం తె- తెలియకముందే ఏదో తెలిసి ఏదో తమ్మునేల్స్ పెట్టి మళ్ళీ ఎవరు ఎంతమందిని చంపుదాం అనుకుంటున్నారు? దయచేసి మానుకోండి. విజ్ఞప్తి చేస్తున్నా, దండం పెట్టి చెప్తున్నా.